హలో అండి అందరికీ, welcome back to my channel. So నా థంబ్నైల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ వీడియో దేని గురించి అనేది. ఆదివారం స్టార్ మా పరివార్ షో ఏదైతే ప్రోమో చూడడం జరిగింది కదా, బీబీ నైన్ ప్రెస్ మీట్ అని భలే క్వశ్చన్స్ అడిగారు. సో ఇంట్రెస్టింగ్ ఆన్సర్స్ కూడా రాబోతున్నాయి అనమాట. ఎంతమంది ప్రోమో చూసారు, ఎంతమంది ప్రోమో చూడలేదు? సో ఎవరైతే ప్రోమో చూడలేదో ఖచ్చితంగా నా వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. ప్రోమో చూసిన వాళ్ళైతే నా వీడియోలో మంచి హింట్ ఉంటుందన్నమాట. ఫస్ట్ లైక్ చేసి అయితే వీడియో స్టార్ట్ చేయండి. ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఎండింగ్ వరకు చూడండి. అండ్ వెళ్ళిపోదాం ఇంకా టాపిక్లోకి. సో ఫస్ట్ అయితే మీరు అబ్జర్వ్ చేస్తే తనుజ గారు రాలేదు ఇందులోని, దువ్వాడ మాధురి గారు కూడా కనిపించట్లేదు. కొంతమంది అయితే అసలు రానే రాలేదు. మరి పిలిచేరా పిలవలేదా, మరి ఏంటి కథ అన్నది అయితే మనకు తెలియదు. So B B nine press meet అని ఒకటి పెట్టడం జరిగింది. అందులో అడిగిన క్వశ్చన్స్ కూడా బాగున్నాయి. ఎవరైనా యాక్ట్, వీళ్ళు భలే యాక్ట్ చేస్తున్నారు, వీళ్ళు ఏ రేంజ్లో యాక్ట్ చేస్తున్నారు, ఇంతలా యాక్ట్ చేస్తున్నారా అని ఎవరినైనా కంటెస్టెంట్ని చూస్తే మీకు అనిపించిందా అని భరణి గారిని ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. నిజంగా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అండి. ఖచ్చితంగా హౌస్లో చాలా మటుకు స్టార్టింగ్ అయితే ఏంటి, మధ్యలో అయితే ఏంటి, సరే వెళ్తా మనకి ఎందుకులే అనుకుంటే ఏంది, ఖచ్చితంగా యాక్ట్ చేయాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. ఎందుకంటే కెమెరాస్ ఉంటాయి, కెమెరాస్ దాటుకుని ఎవరు వెళ్ళలేరు కదా, కనీసం సైగ చేయలేరు, మాట్లాడలేరు. సో భరణి గారు అయితే అవును యాక్ట్ చేయాల్సి వచ్చింది, ఎవరు ముందు అని అంటే అది నేను చెప్పాలనుకోవట్లేదు అని చెప్పి అంటారనమాట. ఆయన ఎంత ఫైర్ the ఫైర్లో చెప్పారంటే చూద్దాం, నాకెందుకో తనుజ గారి పేరు చెప్తారా అని అనిపించింది. లేదా అక్కడ గేమ్ ఆడాల్సి వచ్చినప్పుడు కళ్యాణ్ ముందు కళ్యాణ్ ముందు అవనియండి, డెమోన్ ముందు అవనియండి, అక్కడ ఏమైనా నటించాల్సి వచ్చిందా అన్నదైతే ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. అండ్ రెండో క్వశ్చన్ రీతూ చౌదరి గారు. ఇదైతే చాలా వ్యాలిడ్ క్వశ్చన్ అండి. చెప్పాలంటే సీజన్ స్టార్టింగ్లో రీతూ చౌదరి అండ్ తనుజ, ఇమాన్యుయల్ గారు ముగ్గురు చాలా క్లోజ్. బట్ సడన్గా రీతూ చౌదరి గారు ఇమాన్యుయల్ దగ్గర నుంచి దూరం, ఇమాన్యుయల్ గారిని దూరం పెడతారు. ఎందుకంటే క్వశ్చన్ అడిగితే ఆవిడేం చెప్తారంటే, రీతు చౌదరి గారిని క్వశ్చన్ అడుగుతారు, ఇమాన్యుయల్ ఎందుకు దూరం పెట్టారు, స్టార్టింగ్ నుంచి మీకు క్లోజ్ కదా అంటే, నేను ఇమాన్యుయల్ని దూరం పెట్టలేదు, ఇమాన్యువలే కళ్యాణ్ దగ్గరికి వెళ్ళాడు, ఫస్ట్ నుంచి ఇప్పటివరకు నా దగ్గర ఎవరు సపోర్ట్తో ఉన్నా నేను వాళ్ళతోనే ఉన్నాను, నేను వాళ్ళకే ప్రయారిటీ ఇచ్చాను, నా నేను వాళ్ళే విన్ అవ్వాలనుకున్నాను, అందుకే నేను డెమాన్ పవనే విన్ అవ్వాలనుకున్నాను అన్నట్టు ఆవిడ ఇండైరెక్ట్గా మాట్లాడారనమాట. సో కట్ చేసి చూస్తే అసలు ఇమాన్యుయల్ కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు అసలు ఏంది రీతు గారు ఇంత ఫైర్లో మాట్లాడుతున్నారని. మేబీ ఎక్కడో ఆవిడ హర్ట్ అయి ఉంటుంది, ఫ్రెండ్స్ కదా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటాం అనుకున్న టైంలో ఇమాన్యుయల్ గారి ప్రయారిటీ ఈవిడ తగ్గిందని ఈవిడ అనుకుంటుంది. కానీ ఇమాన్యుయల్ దగ్గర కాకుండా డెమాన్ పవన్తో ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. సో షో చూసిన అందరికీ అర్థమైపోతుంది కదా, ఇమాన్యుయల్ వదిలేశాడా తినని, అంటే వదిలేసాను దూరం పెట్టారా, గేమ్ పరంగా దూరం పెట్టారా, లేకపోతే తిను ఇమాన్యుయల్ గేమ్ పరంగా దూరం పెట్టిందా అనేది అయితే మన షో చూసిన వాళ్ళందరికీ తెలుస్తుంది అనమాట. ఫ్రెండ్షిప్ విషయంలో వీళ్ళిద్దరూ బయట నుంచి చాలా క్లోజ్ కాబట్టి.
సో చూద్దాం, మంచి మంచి ఇంట్రెస్టింగ్ ప్రోమోస్ రాబోతున్నాయి అనమాట. ఎవరెవరైతే చూడలేదో వెళ్ళి చూడండి. అండ్ రీతు గారు అయితే ఒక మెట్టు ఎక్కి మరి డిమాన్ పవన్ తనకి ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు తనతో తోడు ఉన్నది కానీ సపోర్ట్ చేసింది కానీ అతనే అని చెప్పి షోలో చెప్పడం జరిగింది. డీమాన్ పవన్ కూడా రీతు తప్ప ఎవరు అక్కడ నాకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు లేరని చెప్పి క్లియర్గా కాల్ అవుట్ చేయడం జరిగింది. సో వీళ్ళు షోలో ఎలా ఉన్నారో బయట వచ్చాక కూడా అంతే స్టేట్మెంట్ మీద ఉన్నారనమాట. ఎవరు కూడా ఎక్కడ ఏ స్టేట్మెంట్ మారలేదు, మిక్స్ చేయలేదు. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది షో. అప్డేట్స్ తెలియగానే కూడా నా ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను. So stay tune to my channel, watch till end of the video, అంటే ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి చూడండి and like and subscribe my channel. Thank you.